Hi friends, welcome to Jeethu Moksha vlogs. ఇదిగోండి, ఇప్పుడు ఈ వీడియోలో కనపడుతున్న పండ్ల పేరేమిటో తెలుసా? నేరేడు పండ్లు. తెలుసు కదా మీ అందరికీ. ఈ పండ్లు పులుపు, వగరు, తీపి రుచితో కూడి ఉంటుంది. ఇవి మనం ఉప్పు కారం వేసి కలుపుకొని తింటాం కదా. ఇప్పుడు ఈ పండ్ల యొక్క ప్రయోజనం ఏమిటో తెలుసుకుందాం. ఈ నేరేడు పండ్లు మనకు వానాకాలంలో లభిస్తాయి. ఇది సీజనల్ ఫ్రూట్స్. ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్లు కలిగి ఉన్న పండుగ ఈ నేరేడు పండుని పరిగణిస్తారు. ఈ యాంటీ ఆక్సిడెంట్లు వానాకాలంలో వచ్చేటువంటి జబ్బులను రాకుండా చేయడానికి ఇవి దోహదపడతాయి. ఈ నేరేడు పండు తినడం వలన ఈ నేరేడు పండులో ఉన్నటువంటి పోషకాలు రక్తంను శుద్ధి చేస్తాయి. మధుమేహం ఉన్న వాళ్ళకు కూడా ఈ నేరేడు పండు ఔషధంగా ఉపయోగపడుతుంది. ఈ నేరేడు చెట్టు యొక్క ఆకులు, గింజలు, చెట్టు బెరడు ఇవి అనేక రకమైనటువంటి వ్యాధులకు ఔషధాలుగా ఉపయోగపడుతున్నాయి. ఈ నేరేడు పండు తినడం వలన జీర్ణశక్తి మెరుగవుతుంది. అంతేకాకుండా కడుపులోని మలినాలను తొలగిస్తుంది. పేగులకు చుట్టుకున్నటువంటి వెంట్రుకలను కరిగిస్తుంది. ఉదర సంబంధ సమస్యలు అనగా కడుపుబ్బరం, వికారం అటువంటి వ్యాధులను తగ్గించడానికి ఇవి ఎంతగానో దోహదపడతాయి ఈ నేరేడు పండ్లు.
ఈ పండ్లు తీసుకోవడం వలన రోగనిరోధక శక్తి మెరుగవుతుంది.
ఈ నేరేడు పండ్లు తినడం వలన దంత సమస్యలు కూడా తగ్గుతాయి. ఈ నేరేడు పండ్లు తినడం వలన ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కదా. కానీ ఈ పండ్లను ఎంత మోతాదులో తినాలి, ఎప్పుడు తినాలి అనేటువంటి నియమాలు కూడా ఉన్నాయి. అవేమిటో తెలుసుకుందామా? ఈ పండ్లను పరగడుపున తినకూడదు. పరగడుపున అంటే ఉదయం పూట ఏమి తినకుండా ముందు మాత్రం తినకూడదు.
గర్భిణీ స్త్రీలను ఈ పండ్లు తినకూడదు అంటారు. ఎందుకంటే ఈ పండ్లు అరుగుదలకు ఎక్కువ సమయం పడుతుంది. అందువలన వీటిని తీసుకోకూడదని చెప్తారు. అంతేకాకుండా ఈ పండ్లను ఎక్కువ మోతాదులో తీసుకున్నట్లయితే, ఎవరైనా సరే ఎక్కువ మోతాదులో తీసుకున్నట్లయితే మలబద్ధక సమస్య ఏర్పడుతుంది.
ఫ్రెండ్స్, ఈ నేరేడు పండ్ల యొక్క ఉపయోగాలు ఏమిటో తెలుసుకున్నారు కదా. ఇది సీజనల్ ఫ్రూట్ కాబట్టి ఇది దొరికే సీజన్లో మనం ఈ పండ్లను వినియోగించుకొని మన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుందాం. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. ఏమంటారు ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ విషయాలను తెలియచేయండి. Thanks for watching.